ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్. జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు హుకుంపేట మండల కేంద్రంలో ఆదివాసులతో కలిపి ఆదివాసీ గిరిజన సంఘం నిరసన ర్యాలీ చేపట్టింది. ఈ ర్యాలీ ప్రధాన అంశం ఏమంటే రెండో తారీఖున గ్రామసభ పెడతామని చెప్పేసి అధికారులు ప్రకటించున్నారు. తక్షణమే ఆ గ్రామసభ రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ఈ గ్రామసభ అవసరం లేదని చెప్పేసి అని ముక్తఖండంతో ఆదివాసులు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకనంటే ఇది ఐదో షెడ్యూల్ భూభాగంలో ఆదివాసీ ప్రాంతం. ఇది ఈ ప్రాంతంలో ఆదివాసీ హక్కులు చట్టాలు ఒకటి బై డెబ్బై చట్టం, పెసా చట్టం, అటవీ హక్కుల చట్టం, ఈ చట్టాలను ఉల్లంఘిస్తూ రాష్ట్ర ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చింది. తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా నవయుగ కంపెనీ వాళ్ళు మన కొండల్లో మన భూముల్లో దొంగల్లాగా వచ్చి డ్రోన్తో సర్వే చేసి దిమ్మలు పాతి భూభాగాన్ని ఆక్రమించి మేము మొత్తం దీన్ని జల విద్యుత్ కేంద్రంగా మార్చి మొత్తం విధ్వంసం చేస్తామంటే ఆదివాసీ సమాజం ఊరుకోదు, ఖచ్చితంగా తిరగబడుతుంది, తరిమి కొడుతుంది అని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు దీని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ప్రభుత్వం స్పందించాలి. ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు స్పందించి తక్షణమే ఇచ్చినటువంటి అనుమతులు ఏవైతే ఉన్నాయో రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ప్రతిపక్షం సంబంధించినటువంటి ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఉద్యమం ఇంత జరుగుతుంటే కనీసం ఇప్పుడు దాకా నోరు విప్పకుండా కనీసం మాట్లాడలేదు మాట్లాడడం లేదు. తక్షణమే వాళ్ళ వైఖరి స్పష్టం చేయాలి. ఆదివాసుల పక్షం నిలబడతారా లేదని స్పష్టం చేయాలి. ఆదివాసులకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళు ప్రకటన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. లేని పక్షంలో ఆదివాసులు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం వస్తే అనుమతులు ఇచ్చింది రద్దు చేయకుండా ఇంకా మొండిగా వస్తే ఖచ్చితంగా ఆదివాసులు సాంప్రదాయ ఆయుధాలతో ఖచ్చితంగా తిరగబడతారు, తరిమి కొడతారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
గంగరాజ్ అండి, అనంతగిరి జడ్పీటీ సభ్యుడిని. ఈరోజు హుకుంపేట మండల కేంద్రం ర్యాలీకి వచ్చి ఈరోజు ఇక్కడ మాట్లాడుకోవడం జరుగుతుంది. దీనికన్నా ముందు ఇరవై ఎనిమిదో తారీఖున హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ పంచాయతీ మజ్వలస గ్రామంలో ఇరవై ఎనిమిదో తారీఖున ప్రభుత్వం నుండి ఆదేశాలు జారీ చేశారు. ఎంఆర్ఓ గారు వచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కంపెనీకి భూములు ఇవ్వడానికి ఆ ప్రాంతాన్ని పరిశీలించి సర్వే చేసి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నవయుగ కంపెనీకి కట్టబెట్టడానికి రావడానికి నోటీస్ ఇవ్వడం జరిగింది పంచాయతీ సర్పంచ్ ఎంపీటీసీ గారికి. అయితే ఇరవై ఎనిమిదో తారీఖున మేము అక్కడ ఒక బూర్జ పంచాయతీ కాదు, బూర్జ అనంతగిరి మండలం వేంగడ వాలసి అలాగే అరకు వేలి మండలం బస్కి పంచాయతీ సుమారుగా ఐదు పంచాయతీ పరిధి నుండి అక్కడ కాపలా కాసి పదివేల మందితో అక్కడ తీర్మానం చేసాం గిరిజన గర్జనగా. అక్కడ ఏ ఏ మాత్రం అక్కడ అడుగు పెడితే మేము ఊరుకునేది లేదు అని హెచ్చరిక జారీ చేసాం. దాన్ని బేస్ చేసుకొని ఎస్పీ జిల్లా అడిషనల్ ఎస్పీ గారు ఈరోజు జిల్లా కేంద్రం పాడేరులో పిలిపించారు మాకు. పిలిపించి ఈరోజు అక్కడ పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. పరిస్థితులు అడగడం కాదు కదా, ఇక్కడ అడుగు పెట్టడానికి లేదు సార్. ఇక్కడ మా ఊర్లో దొంగలు పడ్డారు, మా గ్రామాన్ని రక్షించండి, మా ప్రాంతాన్ని రక్షించండి అని అడిషనల్ ఎస్పీ గారు నీరజ్ గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే నీరజ్ గారికి చెప్పడం జరిగింది, వాళ్ళు ఉన్నది మాకు రక్షణ కల్పించడానికే, కానీ దొంగ సాటున వచ్చి నవయుగ కంపెనీ వాళ్ళు వచ్చి పో పోల్స్ దిమ్మలు పెట్టి వెళ్ళిపోవడం అనేది చాలా గౌరవప్రదమైన సందర్భం కాదు. దొంగలు ముట్ట అక్కడ పడ్డారు కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మేము ఒకటి అడుగుతున్నాం, ఈరోజు పాకిస్తాన్ బోర్డర్ కానీ బంగ్లాదేశ్ బోర్డర్లు కానీ బోర్డర్ దాటి వస్తే అక్కడ యుద్ధం జరుగుతుంది. కానీ ఐదవ షెడ్యూల్ ఏరియా ఒకటి బై డెబ్బై చట్టం అమల్లో ఉన్న ఏరియా, పీసీ చట్టం ఇక్కడ అమలు కావాల్సిన ప్రాంతంలో ఇక్కడ దొంగలు పడ్డారు. దాన్ని చర్యలు తీసుకోమని జిల్లా కలెక్టర్ గారికి అడుగుతున్నాం, మా జిల్లా ఎస్పీ గారికి అడుగుతున్నాం. దాన్ని చర్యలు తీసుకోవాలా, క్రిమినల్ కేసులు పెట్టాలని అడుగుతున్నాం. మళ్ళీ రెండో తారీఖున దాన్ని అక్కడ మీటింగ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, అది విరమించుకోండి అని చెప్పడం జరిగింది. ఏ ఒక్క గిరిజనుడు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. ఒక గిరిజనుడు భూమి ఉంటేనే భుక్తి ఉంటుంది, భూమి లేనిదే భుక్తి లేదు. కాబట్టి తప్పదు, భూమి కోసం భుక్తి కోసం పోరాటం మొదలవుతుంది. ప్రభుత్వం అలాగే నవయుగ కంపెనీ, అదన కంపెనీ, ఎన్ని కంపెనీలు వచ్చినా గతంలో చూసాం అటు బాక్సైట్ చైనాక్లే పోరాటాలు. అదే తరహాలో ప్రజానికం అందరు సిద్ధంగా ఉన్నారు, తిరుగుబాటు చేస్తాం. వాళ్ళకి అండదండగా నేను జెడ్పీటీసీగా ప్రజాప్రతినిధిగా ప్రభుత్వ వేదికల్లో తీర్మానం చేయిస్తాను. ఆల్రెడీ తీర్మానం విశాఖపట్నం జిల్లా పరిషత్ తీర్మానం చేయించాను, ఇక్కడ పాలకవర్గంలో కూడా తీర్మానం చేయిస్తాం. మరి అది కూడా దాటి వస్తే ప్రత్యక్షంగా గిరిజన సాంప్రదాయమైనటువంటి ఆయుధాలు గండ్రగొడ్డలి, చీపురు కట్ట, లేకపోతే గుణపం పార పట్టుకొని తిరుగుబాటు చేయడానికి ప్రజానికం సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా గిరిజనుల మనోభావాలు పరిగణన తీసుకొని వెనక్కి తగ్గాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఉపాధ్యక్షుడిని. అలాగే ఏదైతే హుకుంపేట మండలం బూర్జ పంచాయతీలో ప్రభుత్వం అక్రమంగా హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణానికి చర్యలు తీసుకోవడం అన్నది దానికి వ్యతిరేకిస్తూ జరిగినటువంటి కమిటీకి నేను కన్వీనర్గా ఉన్నాను. ఈ పోరాట కన్వీనర్గా మేము ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా అధికారులు వెనక్కి తీసుకోకపోతే ఆదివాసులు తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తారు. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుందని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మా యొక్క భూములకు ఎవరో వచ్చి ఎట్లా పిల్లర్స్ వేసి వారు హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇందాక మా నాయకులు చెప్పారు, ఎక్కడైనా దొంగలు పడితే వాళ్ళని తక్షణమే పోలీసులు పట్టుకుంటున్నారు కదా, మరి సుమారుగా ఇరవై ఒకటి నలభై దగ్గరికి పిల్లర్స్ బూర్జ పంచాయతీలో వచ్చి మా పట్టా భూముల్లో ఆదాని కంపెనీ పిల్లర్స్ చేస్తుంటే మా ఐటీడీఏ అధికారులు కానీ ఈ పోలీసులు కానీ ఎందుకు పట్టించుకోలేదని వారికి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఏదైతే అనుమతులు ఉన్నదో దాన్ని రద్దు చేయాలి. ఆదివాసులకి రాజ్యాంగం ద్వారాగా ప్రత్యేకంగా సంక్రమించినటువంటి ఒకటి బై డెబ్బై భూబదలాయింపు చట్టం కానీ, అలాగే పీసా చట్టం కానీ, అటవీ హక్కుల చట్టం కానీ పటిష్టంగా అమలు చేయాలి. వాటిని గౌరవించాలి. ఆదివాసుల మనుగడని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. అదే క్రమంలో నవయుగ కంపెనీకో ఆదాని కంపెనీకో వారి యొక్క ప్రయోజ ప్రయోజనాల కోసం ఆదివాసులకి వారి కంపెనీ కట్టేటటువంటి జల సమాధిలో ఆదివాసులని సమాధి చేస్తే గిరిజన సంఘం చూస్తూ ఊరుకోదని ఈ సందర్భంగా అధికారులను హెచ్చరిస్తున్నాం.
బూర్జా పంచాయతీలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మించకూడదు. ఇక్కడ బూర్జా పంచాయతీలో ఐదు వేల మందికి నవయుగ కంపెనీ కోసం జల జల సమాధి చేయొద్దని చెప్పి ఈరోజు జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు అనంతరం హుకుంపేట మండలంలో మా గ్రామంలో గ్రామసభ నిర్వహించొద్దు, మా ఆదివాసీలకి పొట్ట కొట్టొద్దు, అడవుల్ని నాశనం చేయొద్దని చెప్పి ఈరోజు ర్యాలీ చేయడం అనేది జరుగుతుంది. అందుకే ఈ కార్యక్రమానికి ఆదివాసీ ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో బూర్జా మజ్జివలస హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక పోరాటానికి ఈ హుకుంపేట ప్రజలందరూ కూడా పాల్గొని మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరిగింది. ఇందాక ఎస్పీ గారితో చర్చలు జరిగినప్పుడు మేము అసలు గ్రామ సభ వద్దు, ఎందుకంటే ఆ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం వలన ఐదు వేల మంది ఆ పంచాయతీ ప్రజలు జల సమాధి అవుతున్నారు, అలాంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని చెప్పి మేము కరాఖండిగా చెప్పడం అనేది జరిగింది. అదే ముందుకెళ్తే మాత్రం అక్కడ గ్రామ సభ నిర్వహిస్తే మాత్రం అక్కడ వేలాది మంది ఆదివాసులు వచ్చి అడ్డుకుంటారని చెప్పి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం. అందుకే రాష్ట్ర ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడుకి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. సాలూరు ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఎలాగైతే రద్దు చేశారో మా ప్రాంతంలో కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అది చాలా చట్టవిరుద్ధం, గ్రామసభ అనుమతి లేదు, అలాగే అటవీ చట్టానికి వ్యతిరేకంగా ఉంది, వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి వ్యతిరేకంగా ఉంది, అలాగే పీసా ఈ చట్టాలకు వ్యతిరేకంగా అక్కడ గ్రామ సభలో పెట్టకుండా అక్కడ హైడ్రో ప్రాజెక్ట్ నిర్మించాలని చెప్పి ప్రయత్నాన్ని ఆదివాసులందరూ కూడా తిప్పికొడతారు. ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ మాచ్ఖండ్ జలపాతంలో అక్కడ విద్యుత్ ప్రాజెక్టులు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, జలాపూర్ డ్యామ్ కట్టి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, టూరిజం కట్టి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, అది ఉద్యోగాలు ఇస్తామనేది ఇది బూటకం. అందుకే భవిష్యత్తులో ఈ పోరాటం ఉధృతం చేస్తాం. మా ప్రాంతం మాత్రం గ్రామ సభ పెట్టాలని చూస్తే తరిమి కొడతాం. కాబట్టి ప్రభుత్వం మా ఆదివాసుల ఆగ్రహాన్ని చూసి వెంటనే ఈ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలని చెప్పి మేము ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తాం.
వలసలో హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం నోటీస్ జారీ చేసి ఉన్నారు. దానికి మేము గ్రామ సభ జరపకూడదని గ్రామస్తులు మరియు బూర్జా, వేంగడ మరియు బస్కి పంచాయతీలో ఉన్న అందరూ గ్రామస్తులు ఏకగ్రీవంగా మేము తీర్మానం చేసి ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో మా ఊర్లో గ్రామ సభ జరగడానికి వీలు లేదు. ఒకవేళ గ్రామ సభ జరగడానికి ప్రభుత్వం ప్రయత్నించిన పక్షంలో మేము ఖచ్చితంగా గ్రామ సభని అడ్డుకుంటామని తెలియజేస్తున్నాము. మా హక్కులకు భంగం కలిగేలాగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోకూడదు. ఆదివాసీ గిరిజన ప్రాంతంలో అసలు గ్రామ సభ అనేది హైడ్రో పవర్ ప్రాజెక్టు కోసం అయితే ఖచ్చితంగా చెయ్యకూడదు. మా చట్టాల్ని గౌరవించాలి ఖచ్చితంగా ప్రభుత్వాలు, దాని గురించి ఆలోచించాలి. లేని పక్షంలో ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం తెలియజేస్తున్నామని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.